సార్, రియల్ ఎస్టేట్లో రేరా కానీ డిటిసిపి పర్మిషన్స్ లేకుండా అసలు కొనొచ్చా? ఒకవేళ కొంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
మీరు మోసపోవాలనుకుంటే కొనండి.
ఓకే.
ఎందుకంటే రేరా అంటే ఏంటి? Real Estate Regulatory Authority Act. DTC Directorate of Town and Country Planning. దీంతో పాటు జిహెచ్ఎంసీ కూడా ఉంది, HMD Hyderabad Metropolitan Development Authority ఉంది. ఇవన్నీ ఏంటంటే మనం ఏదైనా ఒక పెట్టుబడి పెట్టేటప్పుడు మనం దేనికి పెడతాం? అప్రిషియేషన్ కోసం పెడతాం. రియల్ ఎస్టేట్లో ఇప్పుడు ఒకప్పుడు చూసుకుంటే అగ్రికల్చర్, మన చిన్నప్పుడు మనం 30-40 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోతే చిన్న అగ్రికల్చర్ మీద బతికేవాళ్ళు 95% ఇండియన్స్, అవునా? ఓన్లీ వ్యవసాయం. దాని తర్వాత మెడికల్ వచ్చింది, ఫార్మా వచ్చింది, కంప్యూటర్స్ వచ్చాయి, ఎలక్ట్రానిక్స్ వచ్చింది, కంప్యూటర్స్ వచ్చింది, IT వచ్చింది, లేటెస్ట్గా సాఫ్ట్వేర్ తర్వాత ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో అలా డెవలప్ అవుతూ పోతుంది. ఇప్పుడు లేటెస్ట్గా డబ్బులు కావాలి క్విక్ టైం అంటే మంచి సోర్స్ అంటే రియల్ ఎస్టేట్, స్థిరాస్తి. సో ఎవరైతే రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడుతున్నారో వాళ్ళు ఒక నెక్స్ట్ 5 years 10 years ఇంత అవ్వాలి అనుకుంటారు. అది అవ్వాలి అంటే ఇప్పుడు నువ్వు పర్మిషన్ లేని ప్రాపర్టీ కొంటే లాస్ అయిపోయి వాళ్ళ తర్వాత కట్టకపోతే, ఇల్లీగల్గా కడితే మీరు ఇబ్బంది పడతారు. అందుకని ఏం చేశారంటే రేరా అనేది 2017 1 జనవరి నుంచి స్టార్ట్ అయింది. అంతకుముందు ఉన్న ప్రాజెక్టులకి రేరా అక్కర్లేదు. అంతకుముందు డిటీసీపీ హెచ్ఎండి ఉంటే, బట్ రేరా మాత్రం కొత్తగా వచ్చింది. రేరా అంటే purely controlling body for the real estate sector. అది ఏజెంట్ కావచ్చు, బయర్ కావచ్చు, సెల్లర్ కావచ్చు, బిల్డర్ కావచ్చు. సో ఇక్కడ ఏమైంది, మీరు అడిగేదాన్ని రేరా లేకుండా కొంటే ఏమవుతుందంటే రేపొద్దున రీసేల్ ఉండదు, బిల్డర్ ఇల్లీగల్గా కట్టచ్చు, మనం చెప్పిన స్పెసిఫికేషన్ ఇవ్వకపోవచ్చు, రిజిస్ట్రేషన్ చేయకపోవచ్చు, లేదా పారిపోవచ్చు, చాలా రీజన్. రేరా వాడు ఏంటంటే చూసుకుంటాడు, లీగల్గా ల్యాండ్ కరెక్ట్ ఉందా, దీనికి లీగల్ ఒపీనియన్ ఉందా, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఉందా, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, అట్లనే మ్యుటేషన్ జరిగిందా లేదా, ఇంకేమైనా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందా, కన్జర్వేషన్లో జోన్ ఉందా, ఫారెస్ట్ జోన్లో ఉందా, ఇవన్నీ కూడా బోత్ DTCP, HMD, జిహెచ్ఎంసీలో ఒక బాడీ ప్లస్ రేరా అన్నిటికీ ఉండాలి. రేరా ఏంటంటే ఒక 500 స్క్వేర్ మీటర్ కంటే తక్కువ అయితే జాగాని అవసరం లేదు. అట్లా ఒకే ప్రాజెక్ట్లో 8 యూనిట్ల కంటే ఎక్కువ అంటే 8 ఫ్లాట్, 10 ఫ్లాట్లు కట్టినా, 10 విల్లాలు కట్టినా తీసుకోవాలి. సో రేరా ముఖ్యంగా ఏంటంటే బయర్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తుంది. బయర్స్ కానీ బిల్డర్స్ ఇంతకుముందు ఏం చేసేవారంటే పర్మిషన్ ఇలా తీసుకుంటారు, కట్టేది పైన ఇలా కట్టేవారు, వాటర్ ట్యాంక్ లాగా. యాక్చువల్ మనం ఇలాగే కట్టాలి, కానీ పైన చెక్ చేయలేరు, కింద చెక్ చేస్తారు కాబట్టి ఇలా వెళ్ళి ఇలా పెరిగిపోయారు. అప్పుడు ఎందుకు ఒకటేసారి పర్మిషన్ ఇచ్చేవారు. ఇప్పుడు ఓసీ అని పెట్టారు 2 సార్లు. అంటే కట్టడానికి ముందు కట్టడానికి ఎలా కడతారో డిక్లేర్ చేసి ఇస్తాడు, కట్టిన తర్వాత సరిగ్గా కట్టలేదు మళ్ళీ వచ్చి చెక్ చేసి మార్టిగేజ్ చేస్తారు వాళ్ళు. ఒకరు సరిగ్గా చదివితే ఎరగొట్టేస్తారు.
అయితే ఈ మధ్య కాలంలో నేను నిన్న ఒక న్యూస్ లో చూసాను సార్, పర్మిషన్స్ ఉన్నట్టు అన్ని బిల్డర్ ఏం చేశాడు, మొత్తం అన్ని పర్మిషన్స్ ఉన్నాయని కూడా ఇట్లా బోర్డ్స్ పెట్టి ముందు అతికించాడు. కానీ కోర్టు నుంచి నోటీసులు వచ్చినాయి, అది దానికి పర్మిషన్ లేదని. అంటే అఫీషియల్ గా తెలుసు అందరికి, బట్ తను మోసం చేయడానికి అన్ని అఫీషియల్ గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయని ఒక ఎక్కడైతే అక్కడ బిల్డింగ్ కడుతున్నారో ఆ బిల్డింగ్కి మొత్తం ఇట్లా అతికించి పెట్టిండు. ఇట్లా జనాలను మోసం చేస్తున్నారు. సో దీన్ని ఎట్లా తీసుకోవాలి అంటే ఇప్పుడు మధ్యతరగతి పీపుల్ ఉంటారు, కొంచెం చదువుకోని వాళ్ళు కూడా ఉంటారు, అంత నాలెడ్జ్ ఉండదు దాని మీద. ఇలాంటి వాళ్ళని అసలు ఎలా చూడవచ్చు అసలు?
అంటే ఇది హైడ్రాలో కూడా అదే జరిగింది. జిహెచ్ఎంసీ పర్మిషన్ ఉండి, రేరా ఉండి, బ్యాంక్ లోన్ ఇచ్చి అన్ని పెట్టిన ఇచ్చారు. సో బయర్స్ తప్పు కాదండి, గవర్నమెంట్ పాలసీలో కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే సామాన్యుడు ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పుడు ఉన్నట్టుండి రోడ్డు మీద పడేస్తే, ఇప్పుడు మీరు చెప్పింది ఇది కాదు, ఇది అంటే ఇప్పుడు నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూలగొట్టారు, అది పర్మిషన్ ఉంది దానికి, కానీ ఏముంది, ఫామ్ పర్మిషన్ ఉంది, ఫార్మింగ్ కట్టుకోవడానికి లేదు, అందుకని కూలగొట్టారు. అట్లానే మీరు అడిగిన క్వశ్చన్ బిల్డర్ ఫాల్ట్ అంటే మిగతా పర్మిషన్ ఎట్లా వస్తే ఇవ్వకూడదు కదా, గవర్నమెంట్ బాడీలు కళ్ళు మూసుకొని పనిచేయవు కదా. బిల్డర్ ఇచ్చాడంటే అది మ్యానిపులేట్ చేస్తున్నాడు, పర్మిషన్ లేకుండా ఈయనే వచ్చిందని చూపి ఫేక్ సర్టిఫికేట్. చదువుకున్న వాళ్ళు చూడండి, కొన్ని యూనివర్సిటీస్ 3,000 5,000 పెట్టి కొనుక్కుంటారు. మనం 5 సంవత్సరాలు చదివిపోతే ఇటు 5,000 పెట్టుకునేస్తారు, వాడికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఉంటుంది.
అవును.
అలాగేంటంటే గవర్నమెంట్ బాడీలు ఇప్పుడు ఫస్ట్ బిల్డర్ ప్లాన్ పెట్టకూడదు. పెట్టాడు అనుకోండి, డిటీసీపీ కానీ హెచ్ఎండి కానీ ఆపాలి. అది ఆపలేదు అనుకోండి రేరా ఆపాలి, రేరా ఆపలేదంటే బ్యాంక్ కూడా ఆపాలి. ఇవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతున్నప్పుడు బయర్ని మనం ఫాల్ట్ కింద పెట్టలేం. కాకపోతే ఇప్పుడు లేటెస్ట్ అంటే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ అయితే ఏ ప్రాపర్టీ కొనుక్కున్నా లీగల్ ఒపీనియన్ ఉండాలి, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఉండాలి, గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి, లింక్ డాక్యుమెంట్స్. లింక్ డాక్యుమెంట్ అంటే ఆ ప్రాపర్టీ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఆ లేఅవుట్ సపోజ్ 50 సంవత్సరాలు, ఆ 50 సంవత్సరాలు అంటే ఎన్ని చేతులు మారింది, ఎవరు ఎవరికి అమ్మారు, ఎంత అమ్మారు, ఎప్పుడు అమ్మారు అనేది క్లారిటీగా ఈజీగా వచ్చేస్తుంది. అదే దాని మీద ఏమైనా బ్యాంక్ మార్టిగేజ్ ఉంటే అది కూడా రిఫ్లెక్ట్. ఇప్పుడు అంతా ఆన్లైన్లో ఉంది, చెక్ చేసుకోవచ్చు. అంతకుముందు ఒక ప్లాట్ కానీ ఒక ఫ్లాట్ ముగ్గురు నలుగురు అమ్మేవారు. చిన్న ఎగ్జాంపుల్, ఒక హైవే మీద బెంగళూరు హైవే ఉంది అనుకోండి, హైవేకి ఒక 400-500 మీటర్లు రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, అది రోడ్ సైడ్, ఇది రోడ్ సైడ్, అది డిటీసీపీ, ఇది డిటీసీపీ, రేరా ఉంది, రేరా ఉంది. కానీ ఒకటి 45,000 అమ్ముతున్నాడు, ఒకటి 20,000 అమ్ముతున్నాడు. ఎలా ఒకటే రోడ్లో రేట్ ఒకటే ఉండాలి. ఇప్పుడు మీ బంజారాహిల్స్ రోడ్ అంతా 11 తీసుకుంటే ఒకటే రేట్ ఉంటుంది, పెద్ద మారదు. కమర్షియల్ ఒకటే, రెసిడెన్షియల్. ఈ ప్లాట్లో 45,000కి ఇచ్చిన నువ్వు ఎవరు కొంటావు? 45,000 కొంటావా, 20,000 కొంటావా? మీరు బయ్యర్ అయితే 20,000 కొంటారు కదా.
అవును.
కానీ జరిగిన తర్వాత లోతుగా వెళ్ళి చెక్ చేస్తే 45,000 ఒక్క ప్లాట్ ఒకటే అమ్ముతున్నాడు, ఒకటికే.
ఓకే.
20,000 ముగ్గురికి అమ్ముతున్నాడు.
ఓ
అంటే ఇది ఒక ప్లాట్కి 60,000 వస్తుంది, కానీ జనాలకి 20 ఎవరికి ఇస్తారు ఆ ముగ్గురులో ప్లాట్?
60,000 వస్తుంది.
రేపొద్దు గడబడ అవుతుంది కదా.
అవును.
ఇప్పుడు ఆ ప్రాబ్లమ్స్ అన్ని రేరా వచ్చిన తర్వాత, ఈ ఆన్లైన్ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత మీరు కొనుక్కునే ముందు మాలాంటి రియల్ ఎస్టేట్ ప్రొఫెషనల్ అడ్వైజర్ రావచ్చు, లేదా మీ అంతలో మీరు వెబ్సైట్కి వెళ్ళి సపోజ్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందా లేదా, మీకు నార్మల్గా తెలియతే ఒక వెబ్సైట్ ఉంది, lakes.hmda.gov. ఎక్కడైతే gov. అది గవర్నమెంట్ వెబ్సైట్. అందులోకి వెళ్ళి మీ survey number, plot number, mandal, panchayat, district అవన్నీ కొడితే లిస్ట్ వచ్చేస్తుంది. ఈ ప్లాటు FTL జోన్లో ఉంది, ఇది లేదు, నాన్ ప్రొహిబిటెడ్, ప్రొహిబిటెడ్, అది చెక్ చేసుకోవచ్చు. అట్లా ఎవరి పేరు ఉంది అది కూడా చెక్ చేసుకోవచ్చు.
అది రియల్ అంటారా? దాన్ని నమ్మొచ్చు అంటారా?
రియల్, దాన్ని నమ్మచ్చు.
ఓకే.
అంటే అక్కడ ఇప్పుడు తప్పులు చేసేవాడు తెలుగులో సామెత చెత్తకోటి దరిద్రాలుగా అనంతకోటి ఉపయోగాలు చేసేవాడు. ఏమైనా కొత్త కొత్త ఇప్పుడు ఏటీఎంలో కొత్త కొత్త దొంగతనాలు వస్తున్నాయి. జ్యువెలర్స్ పుట్ట పగలు డే టైం వెళ్ళి మొన్న ఏదో చేశారు, ఖజానా ఏదో సంథింగ్.
అవును అవును అవును
సో ఆ ఐడియాలకి అంత లేదు, అవసరం ఆలోచన నేర్పుతుందని చెప్తాను నేను.
అవును అవును.
ఇక్కడ ఏంటంటే జనరల్గా మనిషికి ఆశ ఉండొచ్చు,
అత్యాశ ఉండకూడదు.
ఆశ అత్యాశ కూడా ఫిరివి ఓకే, దురాశ ఉండకూడదు. ఈవిని చంపేయాలి, ఈవిని నొక్కేయాలి, ఈవిని తొక్కేయాలి, సినిమా డైలాగులు ఉంటాయి అది. సో ఆ విధంగా చూసుకుంటే it's not correct. So నా సజెషన్ అంటే రేరా పర్మిషన్ లేకుండా కొనుక్కోకపోవడమే మొత్తం చీప్గా ఇచ్చిన. ప్రీ లాంచ్ అంటే ప్రీ లాంచ్లో కొనుక్కోకూడదు. సో ఇవి కొనుక్కున్నందువల్ల మనం రేపు పొద్దున్న టికెట్ లేని ప్రయాణం ఇక్కట్లని ఉంది, మనం డెఫినెట్గా ఇబ్బంది పడే ఛాన్స్ 120% ఉంది. సో ఎవరైనా ఫస్ట్ టైం సెకండ్ టైం కొనుక్కుంటే మా కంపెనీ పేరు రియల్ టాక్సిజన్, అందులో ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ సెల్ ఉంది. అక్కడికి వస్తే మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎందుకు కొనాలి, ఎక్కడ కొనాలి, ఏ లొకేషన్లో కొనాలి, అప్రిషియేషన్ ఎంత అవుతుంది అనేది ఒక సపరేట్ సెల్. మాకు 5-6 వింగ్స్, అందులో ఒక వర్టికల్ ఉంటుంది. సో దానికి ఇప్పుడు 26,000 మంది ట్రాన్సాక్షన్ చేసాం లాస్ట్ 30 సంవత్సరాల్లో, 25,000 మందిని ట్రైన్ చేసాం రియల్ ఎస్టేట్ ప్రాబ్లం. సో మన దగ్గర హానెస్టీ ట్రాన్స్పరెంట్. మేము ఏమంటే commission should be a by product, should not be a direct product. By product అంటే కమిషన్ కోసం ఇరికియొద్దు కస్టమర్.
అవును.
కస్టమర్ ప్రాబ్లం అర్థం చేసుకుని కస్టమర్ సహాయం చేసి హెల్ప్ చేయాలి. సో దీని మీద ఏదైనా డౌట్స్ ఉంటే మనకు కాల్ చేయాలి,
ఓకే. మీలాంటి ఎక్స్‌పర్ట్‌ని సంప్రదించొస్తే.
పంపిస్తే వాళ్ళకే మరి నన్నే కాదు, నేనున్నా నాలో చాలా మంది ఉన్నారు, ఎవరైనా 15-20 సంవత్సరాలు అనుభవం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళమని చెప్తాను.
హ్మ్. Yes. Okay. Thank you sir.
Thank you.
Thank you so much.